Indian Army ten plus two Technical Entry Scheme course July రెండు వేల ఇరవై ఆరు. భారత సైన్యంలో అధికారీ స్థాయి కెరీర్ కోరుకునే యువకుల కోసం ఒక ప్రతిష్టాత్మక అవకాశం ప్రకటించబడింది. ఇండియన్ ఆర్మీ జూలై రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభమయ్యే యాభై మూడవ టెక్నికల్ ఎంట్రీ స్కీమ్ కోర్సులో శిక్షణ పొందేందుకు అవివాహిత పురుష అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఎంపికైన వారికి బీటెక్ ఇంజనీరింగ్ డిగ్రీతో పాటు లెఫ్టినెంట్ హోదాలో ఉద్యోగం దక్కుతుంది. ఈ శిక్షణ పూర్తిగా ఉచితంగా అందించబడుతుంది. అర్హతగల అభ్యర్థులు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదమూడవ తేదీలోగా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. కోర్సు వివరాలు. కోర్స్ పేరు టెక్నికల్ ఎంట్రీ స్కీమ్ టీఈఎస్ యాభై మూడవ కోర్స్, జూలై రెండు వేల ఇరవై ఆరు. ఖాళీల సంఖ్య తొంభై పోస్టులు. అర్హతలు: అభ్యర్థి గుర్తింపు పొందిన విద్యా బోర్డు నుండి ten plus two physics, chemistry, maths లేదా సమానమైన పరీక్షలో కనీసం అరవై శాతం మార్కులు సాధించి ఉండాలి. అదనంగా జేఈఈ మెయిన్స్ రెండు వేల ఇరవై ఐదు స్కోర్ తప్పనిసరి. అభ్యర్థి నిర్దిష్ట శారీరక ప్రమాణాలు, హైట్, వెయిట్, విజన్ స్టాండర్డ్స్ మొదలైనవి కలిగి ఉండాలి. వయోపరిమితి: ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు నాటికి అభ్యర్థి వయసు పదహారు పాయింట్ ఐదు సంవత్సరాల నుంచి పంతొమ్మిది పాయింట్ ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. అంటే రెండు జనవరి రెండు వేల ఆరు నుంచి ఒకటి జనవరి రెండు వేల తొమ్మిది మధ్య జననం అయి ఉండాలి. వేతన నిర్మాణం: శిక్షణ సమయంలో అభ్యర్థులకు మిలిటరీ సర్వీస్ పే కింద నెలకు పదిహేను వేల ఐదు వందల స్టైపెండ్ అందుతుంది. శిక్షణ పూర్తయ్యాక లెఫ్టినెంట్ హోదాలో నియమితులైన వారికి ప్రారంభ మూలవేతనం రూపాయలు యాభై ఆరు వేల నూటతో పాటు డిఏ, హెచ్ఆర్ఏ, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ మరియు ఇతర ప్రోత్సాహకాలు అందుతాయి. ఎంపిక విధానం: అభ్యర్థుల ఎంపిక J E E Mains score, S S B interview stage one మరియు స్టేజ్ టూ, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా జరుగుతుంది. తుది ఎంపిక తర్వాత మాత్రమే శిక్షణకు అవకాశం ఉంటుంది. కోర్స్ మరియు శిక్షణ వివరాలు. మొత్తం నాలుగు సంవత్సరాల పాటు శిక్షణ ఉంటుంది. మొదటి మూడు సంవత్సరాలు బేసిక్ మిలిటరీ ట్రైనింగ్ మరియు బీటెక్ టెక్నికల్ ట్రైనింగ్ పూణే, సికింద్రాబాద్, మౌల్ వంటి సైనిక ఇంజనీరింగ్ కేంద్రాలలో జరుగుతుంది. తర్వాత ఒక సంవత్సరం డెహ్రాడూన్లోని ఇండియన్ మిలిటరీ అకాడమీలో అధునాతన మిలిటరీ శిక్షణ అందుతుంది. శిక్షణ విజయవంతంగా పూర్తి చేసిన వారికి ఇంజనీరింగ్ డిగ్రీ, బీఈ లేదా బీటెక్ ఇవ్వబడుతుంది. అనంతరం వారిని లెఫ్టినెంట్ హోదాలో నియమిస్తారు. దరఖాస్తు గడువు: పదమూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ముఖ్య సూచన: ఇది భారత సైన్యంలో అధికారిగా ఎదగాలనుకునే యువతకు అద్భుతమైన అవకాశంగా చెప్పుకోవచ్చు. విద్య, క్రమశిక్షణ మరియు నాయకత్వ నైపుణ్యాలతో కూడిన సైనిక జీవితం మీకోసం ఎదురుచూస్తోంది.